అందరు ఉన్నారు కాబట్టి అందరికీ వెయ్యాలి.
నాయకత్వం, శివచరణి నాయకత్వం, జై తెలుగుదేశం. ఆడలు పేపర్ ఆమె
బాబు.
నాయకత్వం, శివచరణి నాయకత్వం, జై తెలుగుదేశం.
రామా రామా.
వాళ్ళని ఎందుకు తీసావు?
అందరికీ నమస్కారం. ఈ అమృతానగర్ ఏ విధంగా ఏర్పడిందంటే మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజుల రెడ్డి ద్వారానే అమృతానగర్ అనేది ఏర్పడింది. ఈ రోజు మళ్ళా అమృతానగర్ కాలువలు కానీ రోడ్లు కానీ వాటర్ సమస్య అంటే అపర భగీరథ మన కొండేటన్న వాటర్ సమస్య తీర్చినాడు. ఇంకా మనకు కావాల్సింది కాలువలు, రోడ్లు. అవి కానీ తొందరలోనే వస్తాయని మీ అందరికీ చెప్తున్నాం. ముఖ్యంగా మీ అందరూ మమ్మ మా మీద నమ్మి మన పెద్ద ఆయనకు భారీ మెజార్టీ ఇచ్చినందుకు ధన్యవాదములు. ప్రతి ఒక్కరికి ఎలాంటి విషయాలు ఎలాంటి అవసరాలు ఉన్నా మన శివచంద్రాన్న ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. అందరూ అన్న దగ్గరికి వచ్చి మీ సమస్యలు ఏమన్నా పరిష్కరించవలసినదిగా కోరుచున్నాము. ఆ సంవత్సరం రోజులు ఇంట్లో పనుకుంటా అన్నాడు, ఇంకా రాను నేను ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు అని. ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే ప్రజలు రాచమల్లు వారి క్యాంటీన్ అని పెట్టావు, ఎప్పుడు ఓపెన్ చేస్తావు స్వామి అంటున్నారు. ఆయన బ్రతికినంత వరకు కంటిన్యూగా అన్నదానం చేస్తా, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి క్లోజ్ చేసినామన్నావు. మరి ఎప్పుడు అన్నదానం చేస్తావన్నా అడుగుతాన్నారు. మేము పోయేటప్పుడు అటు ఇటు ఇంటికి పోయేటప్పుడు చూస్తే అన్నం ఎప్పుడు పెడతారా, కోడ్ అయిపోయింది కదా అంటున్నారు. దయవుంచి అన్నదానం చేసి నువ్వు చేసిన తప్పులు పాపాలు ఈ విధంగా అన్న తీర్చుకో, పేద ప్రజలకు అన్నదానం చేసి. చెప్పినా కదా జెండా ఎగిరేయమని, ఇప్పుడు ఏ జెండా ఎగురుతుంది అన్నా? ఏ జెండా ఎగురుతుంది ప్రొద్దుటూరులో? నేను బతికిందంత వరకు అన్నావు, ఆ రాజకీయాలకు రానంటావు, మళ్ళా సంవత్సరం రోజులు సెలవు అంటావు. ప్రొద్దుటూరు పట్టణ రాజకీయ వైసీపీ రాజకీయ నాయకులకు నేను చెప్పడం ఏమంటే, మీరు కౌన్సిలర్ కానీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్లు కానీ మీరు మీరు మీ హక్కుల కోసం ఈరోజు స్వేచ్ఛగా రావాలంటే మా పార్టీలో జాయిన్ కావండి. వచ్చి మేము కౌన్సిలర్లం, మేము సర్పంచులం అని ఎవరికి వారు ఇండివిజువల్ గా పనులు చేసుకోండి. ఇన్ని రోజులు రాక్షస పాలనలో బతికినాం, మేము గాను ఉన్నాం, మేము తెలుసుకొని పక్కకు వచ్చినాం. మీరు దయవుంచి ఒకరొకరు అతని నుంచి బయటికి రావాల్సినదిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రొద్దుటూరులో అత్యధికమైనటువంటి మెజార్టీనిచ్చి గౌరవనీయులు మన పెద్దలు వరదరాజులరెడ్డి గారిని ప్రొద్దుటూరు ప్రజలంతా కలిసి మళ్ళీ ఆయన్ను మన ప్రజలే ఆయన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఈ అమృతానగర్కు ఫస్ట్ స్థాపించింది గౌరవ వరదరాజులరెడ్డి గారే. ఆయన హయాంలోనే ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఈ ఇక్కడ ఉన్నటువంటి మడూరు రోడ్లో అమృత నగర్ లో నాలుగు అడ్డ రోడ్లు ఉన్నాయి. ఆయన ప్రచారం నిమిత్తం రావడం జరిగింది ఈ కాలనీకి. ఈ కాలనీకి వచ్చిన తర్వాత చూశారు. మేము కూడా ఆయనకు చెప్పడం జరిగింది, మనం వస్తానే గవర్నమెంట్ వస్తుందినా మనం ఖచ్చితంగా వస్తాం, గెలుస్తారు మీరు అని చెప్పి అప్పట్లోనే చెప్పడం జరిగింది. ఈ నాలుగు అడ్డ రోడ్లు కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏదో ఒక ఫండ్స్ తెప్పించి పని మొదలు పెడతామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము. గతంలో గతంలో మీకు అందరికీ తెలుసు, నేను అహర్నిశలు ఈ అమృతానగర్లో డే అండ్ నైట్ కష్టపడి ఎవరికి ఏది కావాల్సినా నాకు చేతనైనంత వరకు నేను సహాయ సహకారాలు చేస్తూనే వచ్చాను. ఎప్పుడు ఏది కావాలన్నా ఈ కాలనీలో మంచినీళ్లు లేవంటే ఇప్పుడు కాదు, గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం మంచినీళ్లు లేవంటే మేము అర్ధరాత్రి అయినా కానీ ట్యాంకర్లు పంపించి సొంతంగా నాలుగు ట్యాంకర్లతో ఈ కాలనీలకు పాత అమృతానగర్ అయితేనేమి అందలెక్కల తోలిచి చేస్తాను. ఇప్పుడు కూడా పంచాయతీ సర్పంచ్ అయినామంటే ఒక ఎనిమిది ఇంచి పైపు లైను, ఆరు ఇంచి పైపు లైను కూడా ఈ కాలనీలకు వేయడం జరిగింది. అదే కాదు, పాత అమృతానగర్లో బోర్లు వేసి మంచి నీళ్లు వచ్చేదానికి అక్కడ పదమూడు లక్షల రూపాయలు కరెంటు బిల్లులు కట్టి మేము నీళ్లు కూడా ఇవ్వడం జరిగింది. పెద్దలు వరదరాజరెడ్డి గారు ఈ కాలనీని ఇంకా బాగా డెవలప్ చేస్తారని చెప్పి మన అందరికీ మీ అందరికీ కూడా మాటేస్తున్నాము. ఆయనకు వెన్నంటి మనము కూడా ఈ కాలనీని డెవలప్ చేసేదానికి మనందరము మేము కూడా ఆయన సర్పంచ్గా ఆయనతో ఉండి మేము ఖచ్చితంగా ఈ కాలనీని డెవలప్ చేసేదానికి మంచి శ్రద్ధ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ ఇప్పుడు ఇప్పుడు మడూరు రోడ్లో ఉన్నటువంటి ముప్పై ఐదు రోడ్లకు డ్రైనేజీ వ్యవస్థ కావాలా. డ్రైనేజీ ఉంటే ఇంకా ఇప్పుడు నీళ్లు కూడా పుష్కలంగా వస్తున్నాయి. ఇంత ఇంతకుముందు ఈ నెల రెండు నెలలప్పుడు కూడా అక్కడ బోర్లు ఎండిపోవడం జరిగింది. ఎండిపోయినా కూడా మేము ఖచ్చితంగా ఎక్కడ కుందులో నుంచి నీళ్లు తెప్పించి ఇస్తా వస్తాం. ఈ వర్షా వర్షాకాలంలో ఇంకా నీళ్లకు సమస్య ఏముండదు. మేము ఆర్నిశలో మీకు అందుబాటులో ఉండి పెద్దలు గౌరవనీయులు వరదరాజరెడ్డి గారికి ఆదేశానుసారము ఈ కాలనీని డెవలప్ చేసేదానికి మేము అన్ని విధాలా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు చూపినటువంటి ఈ ఆదరాభిమానానికి తెలుగుదేశం అఖండమైనటువంటి మెజార్టీ తెప్పించారు స్టేట్ ప్రజలందరూ. చంద్రబాబు నాయుడు గారే కాదు, స్టేట్లో ఎవరు కూడా ఊహించుకోలేదు నూట అరవై నాలుగు సీట్లు వస్తాయని చెప్పి కూటమికి ఎవరూ ఊహించుకోలేదు. గత ప్రభుత్వాన్ని విసిగి వేసారి ఇంత మెజార్టీ రావడం చాలా అదృష్టమైనటువంటి ఘన విజయముగానే భావిస్తూ, అలాగే సెంట్రల్ నుంచి కూడా మంచి ఫండ్స్ వస్తాయి. ఈ కాలనీకి మహాదశ పడుతుంది.
ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో గౌరవ వరదరాజులరెడ్డి గారి హయాంలో మంచిగా పరిపాలన చేస్తారు. మనము కూడా ఈ అమృత నగర్కు మంచి పరిపాలన అందిస్తే మేము సర్పంచ్గా కూడా ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అయినా మీకు పలికేదానికి మేము అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి నన్ను ఇక్కడికి మమ్మల్ని ఇక్కడికి పిలిపించి మీ చేతుల మీద మమ్మల్ని గౌరవించడం, సన్మానం చేయడం కూడా చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇక్కడికి వచ్చినటువంటి వారికి అందరికీ కూడా నా సోదరుడు మురళీధర్ రెడ్డి అయితేనేమి, సుదర్శన్ అయితేనేమి, బాబా వాళ్ళు అయితేనేమి, మా ఎంపీటీసీ మా వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున నన్ను ఆహ్వానించి ఈ సన్మానం చేసినంత వారికి హృదయపూర్వకంగా చేతులేసి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.